సో హై గైస్, అండ్ ఈ వీడియో వచ్చేసరికి ఏంటంటే 3.1 అప్డేట్ ఇంత ఫాస్ట్గా వస్తుందని మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. BGMIలో మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి 3.0 అప్డేట్ ఏదైతే ఉందో అందులో మనకి థీమ్ మోడ్ రిమూవ్ చేశాడు. సో మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, ర్యాంకుల్లో ఉన్నటువంటి షాడో ఫోర్స్ మోడ్ ఏదైతే ఉందో సో దాన్ని అయితే రిమూవ్ చేశారు. యాక్చువల్ ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది 1 వీక్ బ్యాక్, అదేంటంటే BGMIలో 3.1 అప్డేట్ అనేది 20th రాబోతుంది, అంటే 20 20న రాబోతుంది అనేసి ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అయితే ఈ రోజు చూస్తే మనకి 3.0 అప్డేట్లోనే థీమ్ మోడ్ రిమూవ్ చేశారన్నమాట. ప్రతిసారి ఇలాగే చేస్తారు, అప్డేట్ వచ్చిన ఒక 1 డే 2 డేస్ ముందు మనకి థీమ్ మోడ్ అయితే రిమూవ్ చేసి నార్మల్ అప్డేట్ మాత్రం ఉంచుతారు. సో సేమ్ ప్రాసెస్ ఫాలో అవుతున్నారు అనమాట. బట్ ప్రతిసారి మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవారు, సో పలానా టైంలో మనకి అప్డేట్ వస్తుంది పలానా ఇది అనేసి. సో ఈసారి ప్యాచ్ నోట్స్ రిలీజ్ చేయలేదు, ఏమీ రిలీజ్ చేయలేదు. సింపుల్గా వాళ్ళు గేమ్లో అనేది డైరెక్ట్గా మనకి ఈ మోడ్ అయితే రిమూవ్ చేశారు. సో నాకు తెలిసినంత వరకు ఈ రోజు కానీ రేపు కానీ మనకి ప్యాచ్ నోట్స్ అయితే రిలీజ్ చేసి సో డైరెక్ట్గా మనకి అప్డేట్ అనేది ఒక 2 డేస్లో రాబోతుంది గైస్. సో థీమ్ మోడ్ ఎందుకు రిమూవ్ చేశారు చాలా మంది అడుగుతున్నారు. సో రీజన్ ఇదే అనమాట, మనకి అప్డేట్ అనేది ఒక 2 డేస్లో అయితే రాబోతుంది, అందుకనే మనకి థీమ్ మోడ్ అయితే రిమూవ్ చేసి నార్మల్ అప్డేట్ మాత్రం పెట్టారు. సో ఇదన్నమాట గైస్ 3.1 అప్డేట్ ఒక ఇన్ఫర్మేషన్ ఏమైనా వస్తే మాత్రం వెంటనే వీడియో చేసి ఇన్ఫార్మ్ చేస్తా. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.